అవునండి, ఇంకొక రోజు ఇచ్చాడు. అందరికీ అవకాశం లేదు కదా, మన కళ్ళ ముందే రాలిపోతున్నారు కదా. ఎదురు చూడని పరిస్థితుల్లో మరణాలను గురించి మనం వింటూనే ఉన్నాం కదా. మరి నిన్నటి దినాన ఫ్లైట్లో వెళ్తున్న వాళ్ళందరూ, బా ఫ్లైట్ ఎక్కడం దిగటం అంటే ఎంత కష్టమో, ఎంత ఒత్తిడో, ఎంత వెయిటింగ్ పీరియడో నాకు ఈ మధ్య బాగా అలవాటు అవుతుందండి, విసుగు పడుతుంది. కానీ దేవుడు క్షేమమిస్తున్నందుకు విసుక్కోకుండా స్తుతించాలన్నది నాకు దేవుడు జ్ఞాపకం చేశాడు. కారణం, ఫ్లైట్లో వెళ్ళే వారికి దేవుని కాపుదల లేకపోతే మనకి చిన్న యాక్సిడెంట్ అయితే ట్రైన్లోనో బస్సులోనో కనీసం కాలో చెయ్యో పోద్దేమో, కానీ గాల్లో కలిసిపోయినప్పుడు ఇక వాళ్ళ ప్రాణాలకు ఆధారమే లేదు కదా. రెండు వందల యాభై మూడు మందో ఎంతమందో, అందులో కొంతమంది బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, సిటిజన్స్ ఉన్నారట, ఇండియన్స్ ఉన్నారు, చాలా ముఖ్యమైన వారు ఉన్నారు. కానీ మరణానికి పక్షపాతం లేనట్టు, మరణం ఎవరికి ఎప్పుడు వచ్చునో తెలియదు అన్నట్టుగా ఆ ఫ్లైట్ భయంకరమైన విపత్తుకు గురవుతాం. అంటే ఫ్లైట్లో వెళ్తేనే యాక్సిడెంట్లు అవుతాయా, ఫ్లైట్లో వెళ్తేనే కీడు జరుగుద్దా అని అనుకుంటే ఇది మరీ విపరీతంగా జరిగింది కదండి. ఆ హాస్టల్ బిల్డింగ్ మీద కొట్టినప్పుడు అక్కడున్న స్టూడెంట్స్ అనేక మంది గాయాలు పాలవటం, మరణించడం కూడా జరిగింది. చూడండి, నువ్వు ఫ్లైట్ నేను ఎక్కను, లేకపోతే ట్రైన్ ఎక్కను, లేకపోతే నేను బైక్ కొనుక్కోను, యాక్సిడెంట్లు అవుతాయి, బస్సులో వెళ్ళను, ఆ భయం నాకు అని అనుకుంటా ఉంటే అసలు ఈ లోకంలో మనం బ్రతకనే లేమండి. ఒకరికి ఒక ఆయనకి మంచి ఆఫీసర్, ఆయన గజెటెడ్ ఆఫీసర్, చాలా చాలా ముఖ్యమైన ఆఫీసర్కి ఆయనకి ఫస్ట్ క్లాస్ పాస్ ఇస్తారు ట్రైన్లో ఫ్రీగా. కానీ ఆయన ఎప్పుడు ఫస్ట్ క్లాస్లో ఎక్కడట. వాళ్ళ మిత్రుడు ఒకసారి అడిగాడు, ఎందుకండి మీరు ఫస్ట్ క్లాస్ ఫ్రీ టికెట్ ఉంది కదా, మీరు ఎందుకు ఎక్కరు అని అడిగితే, ఆ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఎప్పుడు ట్రైన్లో ఇంజన్ పక్కనే ఉంటుంది, లేకపోతే లాస్ట్లో ఉంటుంది అన్నాడు. అయితే ఏమండి, ఆ ముందు నుంచి ఏదన్నా యాక్సిడెంట్ అయితే ముందు భోగి నేనే పడిపోతాను అని భయం, వెనక నుంచి ఏదన్నా గుద్దితే నేనే మధ్య ముందు అవుతానని భయం, అందుకనే మధ్యలో ఉన్న భోగిలు ఎక్కుతానన్నాడట. అంటే ఇప్పుడు చూడండి, పట్టాలు తప్పినప్పుడు మధ్యలో ఉన్న భోగిలకు కూడా గతి లేదు కదా. దేవుడు కాపాడకపోతే మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా అది నెరవేరదండి. భయపడక్కర్లేదు. మరణ మన కాలగతులు దేవుని చేతుల్లో ఉన్నాయి. ఆయన అనుమతి లేకుండా ఆయన నమ్మిన వారికి ఏ కీడు జరగదు.
మరణము తప్పించుట యెహోవా వశము అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. చూడండి, మరణము తప్పించుట యెహోవా వశము. కీర్తన అరవై ఎనిమిది ఇరవై. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజే చేయు దేవుడై ఉన్నాడు. దేవుడు మన పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. నిజంగా ఇవాళ నేను సజీవుడిగా ఉన్నాను అంటే మీరు సజీవులే కదా. మనం సజీవులుగా ఉన్నాము అంటే అది దేవుడు మనల్ని కాపాడాడు. ఎందుకు సజీవులుగా ఉన్నాము? ఎంతోమంది కంటే మనం ఏమన్నా మంచోళ్ళమా లేకపోతే గొప్పోళ్ళమా? మీరు ప్రార్థన ఇందాక వినుంటే ఎందుకు మనల్ని దేవుడు బ్రతికిస్తున్నాడంటే ఆయన్ని ఆరాధించడానికి, ఆయన్ని స్తుతించడానికి, ఆయన చిత్తము చేయటానికి, ఆయన ప్రణాళికలను మనం నెరవేర్చడానికి. బ్రతుకుతున్నాము అని చెప్పుకుంటే సరిపోదు, కానీ దేవుని కొరకు బ్రతుకుతున్నామా? దేవుడు ఆశించిన స్థాయిలో బ్రతుకుతున్నామా? ఏ రోజుకు ఆ రోజు దేవుని చిత్తమును ఎరిగి ప్రయోజనకరమైన జీవితాలు జీవిస్తున్నామా? మనల్ని కన్నవారికి, మన కుటుంబానికి, మన దేశానికి, ఇంకా యేసు ప్రభు బిడ్డలైతే సంఘానికి, ఈ లోకానికి కూడా దీవెనకరంగా జీవించాలని కదా మనల్ని సజీవుల లెక్కలో ఉంచాడు. సజీవులు సజీవులేదే కదా కదా నిన్ను స్తుతించెదరు, మృతులు నిన్ను స్తుతించెదరా? దేవునిని స్తుతించని వాడు బ్రతికి సణుగుడు గొణుగుడుతో బ్రతుకును సాగించుకునేవాడు చచ్చిన వాడి కంటే హీనమైన స్థితిలో ఉన్నవాడు. ప్రభువును స్తుతించటం మనం నేర్చుకోవాలి. మేలైన కీడైనా ఆయన మనకు తోడున్నప్పుడు ప్రతి కీడు నుండి మనం తప్పించబడుతున్నాం. మన కాలగతులు ఆయన చేతిలో ఉన్నాయి. నా కాలగతులు, నా సమయాలు నీ చేతిలో ఉన్నాయి ప్రభు అని నమ్మినవాడు గాఢాంధకార లోయలో సంచరించిన ఏ అపాయానికి గురికాడు. నిన్నే కదా మీరు రెండు రోజుల క్రితం విన్నాం కదా, రాకపోకల యందు కాపాడు దేవుడను నేనే. ఈ భయంకరమైన లోకంలో ఎక్కడ ఎటువంటి సురక్షిత లేనటువంటి ప్రపంచంలో ఉన్నామండి. బయటికి వెళ్ళిన వాడు క్షేమంగా సజీవుడిగా లోపలికి వస్తాడా అన్నది ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది. అందుకని ప్రభువా, నీ సన్నిధి నాతో రాని యెడల నన్ను తీసుకొని పోకుము అనే ప్రార్థన విజ్ఞాపనలతో సాగటం నేర్చుకోవాలి. చావుకు భయపడొద్దు.
ప్రతి ఒక్కడూ మరణించవలసిందే. పౌల్లాగా నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అని చెప్పగలటం అవసరం అండి. అంటే చావు మరణాన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. దేవుని ముందు నువ్వు యథార్థంగా జీవించినప్పుడు, నీ హృదయం దేవునితో సరిగ్గా ఉంచుకున్నప్పుడు, అందుకే డిఎల్ మూడీ అనే భక్తుడు అన్నాడు, keep short accounts with God. దేవుడితో ఎప్పటికప్పుడు నీ మనస్సాక్షిని సరిచేసుకో, నీ లెక్కలు సరిచేసుకో. తీర్పులోనికి రాకుండా నీ తప్పులు ఒప్పుకొని పశ్చాత్తాపడి ఎప్పటికప్పుడు క్రీస్తు రక్తంలో కడగబడుతూ, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే పరలోకం అన్న రీతిగా మనం బ్రతకాలన్నది దేవుని ఉద్దేశంగా ఉంది.